య శుభాంగా మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి సవారి సన్నిధానంలో శుద్ధ త్రయోదశి శుక్రవారం మూలా నక్షత్రం జూలై పంతొమ్మిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సంచేదించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా పారాయణం ఉపనిషత్ పారాయణం దివ్య ప్రబంధ సేవాకాలం అనంతరం దుపసేవ దువసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమహాత్యం పరాపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం అయిన తర్వాత బలిగరణం మంగళాశస్తం శాతమర్గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళా శాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం ఎనిమిది గంటలకు శుక్రవారం ప్రయుక్తంగా సింహవల్లి తాయ సన్నిధానంలో సహస్రనామార్చన కుంకుమార్చనం తొమ్మిదిన్నర గంటల ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కా ఆయా సేవలకి తగిన రెండు సుంఛిలించి సంప్రదాయ వస్తుధారణతో ప్రజల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగర్ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం వల్ల చేయడం జరుగుతుంది మూలా నక్షత్ర ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవా కాలం ఈ సమయంలో ఉంటుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం వల్ల నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సంచరించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది